AMMA FOUNDATION MALLAREDDYPALLY వారి ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ. వీణవంక మండలంలోని బొంతుపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు జున్నోతుల కౌసల్య స్మారకార్థం వీణవంక కస్తూర్బా గాంధీ బా గురుకుల పాఠశాల హైస్కూల్లోని పదవ తరగతి చదువుతున్న ఎనభై ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు అమ్మ ఫౌండేషన్ MALLAREDDYPALLY వారి ఆధ్వర్యంలో వీణవంక మండల విద్యాధికారి శోభారాణి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జున్నూతుల నారాయణరెడ్డి, జున్నూతుల రాఘవరెడ్డి, సునీత, మోనిక, హైస్కూల్ హెచ్ఎం అశోక్ రెడ్డి, వెంకట్రాజు, సాబీర్ ఖాన్, శాంతి, నాగిరెడ్డి, అమ్మ ఫౌండేషన్ MALLAREDDYPALLY వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, సభ్యులు గంధం సుమన్, దరిపల్లి మురళి, అంకతి వేణు, దూలం సురేష్ కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి సార్ గారికి, అమ్మ ఫౌండేషన్ సభ్యులందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి, జున్నూతుల నారాయణ రెడ్డి గారికి అందరికీ నమస్సుమాంజలి. మరి అమ్మ ఫౌండేషన్లో భాగంగా ఈరోజు మన పాఠశాల వీణవంక పాఠశాలకి ప్యా టెన్త్ క్లాస్ పిల్లలకి ప్యాడ్స్, పెన్నులు పంచడానికి రావడం సంతోషదగ్గ విషయము. మరి జున్నూతుల నారాయణ రెడ్డి వాళ్ళ భార్య జ్ఞాపకార్థము, అమ్మ పేరేంటి, జున్నూతుల కౌసల్య జ్ఞాపకార్థము వాళ్ళ అబ్బాయి రాఘవరెడ్డి వాళ్ళ అమ్మ పేరు మీద కార్యక్రమాలు చేయడం చాలా గర్వించదగ్గ విషయం. అమ్మను గుర్తుపెట్టుకొని అమ్మ మీద సేవా కార్యక్రమాలు చేయడము, ఫౌండేషన్ పేరు కూడా అమ్మ అని పెట్టుకోవడము, అమ్మకి ఇచ్చేటువంటి గౌరవం తెలుస్తుంది ఇందులో మనకి. మనకి మొదటి గురువు ఎవరు? అమ్మనే, తర్వాత నాన్న, తర్వాత స్కూల్కి వచ్చినటువంటి మన టీచర్స్. ఈ ముగ్గురిని ఎప్పుడు మర్చిపోవద్దు మనం. మరి రాఘవరెడ్డి గారు గవర్నమెంట్ పాఠశాలలో చదివి పిఎం దగ్గర సెక్యూరిటీగా చేస్తున్నాడు, పోలీస్. మరి ఎంత గ్రేట్, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని అక్కడ దాకా వెళ్ళి ఒక్కసారి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు మనం ఏమైనా తక్కువనా? లేదు. రాఘవరెడ్డి లాగా మీరు కూడా ఆ స్థాయికి ఎదిగి మంచి ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు సంపాదించుకొని మంచిగా స్థిరపడాలి. మేము కూడా అందరం గవర్నమెంట్ స్కూల్ నుంచే చదివి వచ్చాము. ఐఏఎస్ ఐపీఎస్లో కూడా ఎక్కువ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో చదివిన వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ వస్తాయి. ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళంతా ఇంజనీరింగ్ వైపు వెళ్తున్నారు. ఈ గవర్నమెంట్ జాబ్స్ వచ్చేటి అందరికీ ప్రైవేట్ మా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే ఎక్కువ వస్తుంది. మరి గవర్నమెంట్ జాబే ఎక్కువ కదా మనకి. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదివి మంచి మార్కులతోటి పాస్ అయ్యి మరి వీళ్ళు ఇచ్చినటువంటి ఎలాగైతే ప్యాడ్స్ పంచుతున్నారో మీరు కూడా ఎదిగి ఆ స్థాయికి ఎదిగి మీరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి.
మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా అమ్మ ఫౌండేషన్ వాళ్ళు ఇంకా ఎక్కువ కొనసాగించి ఇంకా దాతలను దొరకబట్టుకొని మంచి మంచి కార్యక్రమాలు ముందుకు చేసుకుంటూ ముందుకు సాగాలని, మరి మండలం మొత్తం కూడా వీళ్ళు అన్ని హై స్కూల్కి ప్యాడ్స్ పంచడము ఒక మన మండలం చేసుకున్నటువంటి ఒక మంచి విషయము. ఇది మరి ఆ మండలం తరఫున అమ్మ ఫౌండేషన్ వాళ్ళకి, నారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ ఇంకా ముందుకు తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను. మన మండలికి ఇంకా మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను.
అందరికీ ముందుగా సాయంత్రం వేళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మేము MALLAREDDYPALLY అమ్మ ఫౌండేషన్ అని MALLAREDDYPALLY గ్రామంలో స్థాపించి గత పది నెలలు అవుతుంది. మరి చాలా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ కొందరు దాతల సహకారంతో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు బొంతుపల్లి గ్రామస్తులైనటువంటి జున్నుతుల నారాయణ రెడ్డి గారి వాళ్ళ కుమారుడు గారు, ఆయన ఎక్కడ ఉంటారంటే ప్రధానమంత్రి దగ్గర, నరేంద్ర మోడీ దగ్గర ముఖ్య భద్రతా అధికారి ఆయన. సార్ మన ప్రధానమంత్రి ఎటు పోతే అటు వాళ్ళు ముందు వాళ్ళ భద్రత చూసుకోవాలి. ఆయన కూడా గన్ముఖుల గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని అంత ఉన్నత స్థాయికి ఎదిగిండు కాబట్టి నేను ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నా కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా నేను నా వంతుగా ఏదో ఒక సహాయం చేయాలని ఆ సారు మూడు నెలల బట్టి మా వెంబడి పడితే మేము ఈరోజు ఇప్పటి వరకు ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండి మీరు కూడా ఇదే విధంగా మీ ముందు వచ్చే ఇంకా ముందు వచ్చే పిల్లలకు కూడా మీరు స్ఫూర్తిగా నిలవాలి, ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని కోరుచున్నాము. మరి మనం ఒక కొత్త వస్తువు ఒక కొత్త వస్తువు మనకు ఉత్సాహాన్ని ఇస్తుంది. మనం ఒక కొత్త డ్రెస్ వేసుకున్నప్పుడు ఎంత సంబరం ఉంటుంది, ఒక కొత్త అంగి కొత్త లాగా వేసుకున్నప్పుడు, కొత్త డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ రోజు మంచిగా ఉన్నతంగా మంచిగా సంబరంగా ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు మనం ఒక కొత్త ప్యాడ్, ఒక వస్తువు, కొత్త పెన్ను కొనుక్కున్నప్పుడు కూడా ఉత్సాహంగా ఉంటాం. కాబట్టి మీరు కూడా ఉన్నత స్థానాలకు ఎదగాలి, మంచిగా చదువుకోవాలి, అమ్మా నాన్నలకు కన్నవారికి మంచి పేరు తేవాలి. మరి మన తండ్రి మనం ఏదైనా తప్పు మార్గం పోయేటప్పుడు మన తల్లిని గుర్తు చేసుకోవాలి, మన తండ్రిని గుర్తు చేసుకోవాలి. మీ నాన్న మీ అమ్మ కష్టపడి పొలాలలో కష్టపడి పని చేస్తే కదా మనం ఇక్కడికి వచ్చి కూర్చొని ఈ బట్టలు వేసుకొని చదువుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి మన తల్లిదండ్రులు గుర్తు చేసుకొని, మన గురువులను గుర్తు చేసుకొని, కన్నవారికి ఉన్న ఊరికి మన విద్యాన్ని బుద్ధులు నేర్పిన సార్లందరికీ మంచి పేరు తేవాలని కోరుకుంటూ, మరి పిల్లలు ఆడవాళ్ళు మేము తక్కువ అని అనుకోవద్దు. ఈ సృష్టిలో ఆడవాళ్ళు లేని ఎక్కడ, ఎందుకే చెల్లెమ్మా బాధెందుకే చెల్లెమ్మా, సృష్టికి మూలం నీవే అన్నది మరువకు మాయమ్మా. కాబట్టి మీరు ఈరోజు మన వంటింటికి మరి పరిమితమన్నవి నాటి మాటలమ్మా, నెట్టింటికి విపరీతమైనవి నేటి సేవలమ్మ. నాడు వంటింటికి పరిమితం చేసి ఆడవారిని, కానీ ఈరోజు నెట్టింట్లో కానీ ఎక్కడ చూసినా వాళ్ళే ముందున్నారు చదువులో కానీ ఎక్కడ కానీ. కావున మీరు కూడా ఉన్నత స్థానాలకు ఎదగాలని, పిల్లలు అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఉన్నత స్థానాలకు ఎదగ ఎదగాలని మేము కోరుకుంటూ, మరి మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నారాయణ రెడ్డి గారి వాళ్ళ కుటుంబానికి అమ్మవారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా దాతల సహకారంతో చాలా చేస్తామని తెలుసుకుంటూ, మీరు మంచి మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చి కన్నవారికి, ఉన్న ఊరికి, గురువులకు అందరికీ మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.